చంద్రన్న బీమా ఐదు లక్షల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వటం అందరికీ కూడా తెలుసు, అది అందరికీ తెలుసు చంద్రన్న బీమా సంగతి. మేమందరం స్టేట్ పార్టీల ఆఫీస్ లో ఉంటాం కాబట్టి ఈ ఈ ఏవైతే పథకాలు రూపొందిస్తారో వాటి వెనక ఏంటి అనేది కూడా నేను చెప్తాను. అంటే మీకు ఆ మనస్తత్వాలు తెలియాలి. మేము అడిగాం, కొత్త కొత్తగా రాజధాని కూడా లేదు, రాష్ట్రం వచ్చింది, మనకి ఐదు లక్షల రూపాయలు మనం ఇవ్వగలుగుతామా సార్, ఏంటి దీన్ని ఏదైనా తగ్గించండి, మూడు లక్షల కన్నా చేయండి అని అడిగాం. అప్పుడు ఆయన ఒకటే అన్నారు, భర్త చనిపోతే ఆ ఇంటి ఆడపిల్ల అందరికీ అలుసే, ఒకవేళ పుట్టింటికి వెళ్తే కూడా వాళ్ళు ఎన్ని ఎన్ని రోజులని చూస్తారు వాళ్ళని, రెండు నెలలు మూడు నెలల కన్నా చూడలేరు. ఎందుకంటే ప్రేమ లేక కాదు, ఆర్థిక పరిస్థితుల వల్ల ఆ భారం మొయ్యలేరు. సమాజంలో అమ్మాయి ఒంటరిగా ఉంటే ప్రతి ఒక్కళ్ళు కూడా సరైన క్యారెక్టర్ లేని మగవాళ్ళు ఆ అమ్మాయి ఇంకా చూస్తారు, ఆ అమ్మాయి గౌరవంగా బతికే పరిస్థితి ఉండదు. అదే మనం ఐదు లక్షలు ఇస్తే ఆ అమ్మాయి ఏదైనా ఒక వ్యాపారం చేసుకుంటుంది, తన కాళ్ళ మీద తను నిలబడుతుంది, పిల్లల్ని పోషించుకుంటుంది అని చెప్పే గొప్ప మనసున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు.